మహావిష్ణువు త్రిమూర్తుల్లో మధ్యముడు, పరిపాలన చేసేటువంటి స్వామి, శ్రీ మహాలక్ష్మిని హృదయంలో ఉంచుకున్నటువంటి ఆ యొక్క మహావిష్ణువు గురించి మనం చెప్పుకుంటూ స్వామివారి యొక్క దశావతారాల్లో మొదటిదైనటువంటి మత్స్యావతారాన్ని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. నేను మీ వాడపల్లి సత్యనారాయణని. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను, thank you. ఇక విషయంలోకి వస్తే మత్స్యావతారం అనేది దశావతారాల్లో ప్రథమ అవతారంగా చెప్పబడుతున్నది. విష్ణు పురాణం రీత్యా మత్స్యావతారంలో ఉన్న విషయాలు మాత్రమే నేను చెప్పడం జరుగుతోంది. ఏవి కూడా నా సొంత విషయాలు కాదు, కల్పితం కాదు. ఇక్కడ దాన్ని మీ మీకు ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతోంది. మత్స్యావతారం ప్రళయకాలం దగ్గరికి రావడం జరిగింది. ఆ సమయంలో సత్యవ్రతుడని మహారాజు తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆ రాజు ఒకరోజు ఉదయం స్నానానికి కొలనుకు వెళ్ళి కొలంలో స్నానం చేసి ఆ యొక్క నీటిని అర్ఘ్యంగా సూర్యభగవానుడికి సమర్పించడానికి రెండు చేతులతో దోసిటితో నీటిని తీసుకోగా ఆ నీటిలో ఒక చిన్న చేప పిల్ల కనిపించింది. రాజు రాజధర్మం ప్రకారం ఆ చేప పిల్లని తిరిగి కొలంలో వదలడానికి చేతులు కిందకి దింపుతుండగా ఆ చేప పిల్ల ఇలా మాట్లాడింది. ఓ రాజా, నన్ను తిరిగి కొలంలోకి వదిలిపెట్టకు. పెద్ద పెద్ద చేపలు నన్ను ఆహారంగా భక్షిస్తాయి, నన్ను రక్షించమని అడగ్గా మహారాజు సహృదయంతో తన యొక్క కలిసంలో ఆ యొక్క చేప పిల్లను పెట్టుకొని అంతఃపురానికి వెళ్ళాడు. కొద్ది గంటల తర్వాత చూస్తే ఆ యొక్క కలిసం సైజు సరిపడా చేపపిల్ల ఎదగడం చూసి ఆ చేపపిల్లను ఒక నీటిలో నిండిన బాణలో వదిలిపెట్టగా మరికొద్ది సమయం తర్వాత ఆ బాణ సైజులోకి ఆ చేపపిల్ల మారడం చూసి, ఇక ఈ చేప మామూలు చేపపిల్ల కాదు, ఏదో మహత్వ కలిగిన చేపని ఆ చేపను తీసుకెళ్లి సముద్ర తీరానికి వెళ్ళి సముద్ర తీరంలో నీటిలో సముద్రపు నీటిలో ఆ చేపను వదిలిపెట్టగా ఆ చేప అత్యంత భారీ ఆకారంలో మారి సత్యవతితో ఇలా అంటోంది. ఓ సత్యవత, నీ ధర్మబుద్ధికి ధర్మనిష్టకి నేను ప్రసన్నమయ్యాను. నేను శ్రీ మహావిష్ణువుని. కనిపించడానికి కారణం, ఈ రోజుకి సరిగ్గా ఏడవ రోజు ప్రళయం వచ్చి ఈ భూమంతా కూడా నీటిలో మునిగిపోతుంది. ధర్మవతుడైన నిన్ను రక్షించడానికి నీ దగ్గరికి వచ్చాను.
నేను ఏడవ రోజు నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక అతి పెద్ద భారీ నావతను కూడా తీసుకొస్తాను, పడవని. పడవ అంటే చిన్నది కాదు, ఇప్పుడు మన కంటైనర్ షిప్స్ లాంటి షిప్ అది. అందులో ధర్మపరులైన నీ ప్రజల్ని, అన్ని రకాల వృక్షజాతుల విత్తనాల్ని, అన్ని రకాల జీవాల్ని తీసుకొని నువ్వు రెడీగా ఉండు, సిద్ధంగా ఉండు పడవ ఎక్కడానికని చెప్పి ఆ సముద్రంలో ఆ మత్స్యం అంతర్ధానంగా రాజు మహా సంతోషించి వెంటనే తన రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ పిలుపునిచ్చి ప్రజలందరినీ అలాగే వృక్షజాతుల విత్తనాల్ని, అన్ని రకాల జీవరాశుల్ని, భూమి మీద నడిచే జీవరాశులన్నింటినీ, అలాగే గాలిలో ఎగిరే జీవరాశులన్నింటినీ కూడా పట్టుకొని ఏడవ రోజు ఉదయానికల్లా సముద్ర తీరానికి ప్రజలతో కలిసి రాగా ఒక భారీ నౌక ఆ సముద్ర తీరానికి వచ్చి అక్కడ ఉండడం చూసి అందరూ కూడా ఆ నౌకలో నౌకలో ఎక్కి తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇంతలో మత్స్యం సముద్రంలో కనిపించి రాజుతో ఇలా అంటోంది, ఓ రాజా, మరికొద్ది ఘడియల్లో ఈ భూమి అంతా కూడా నీటితో కప్పబడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క వాసుకి సర్పాన్ని నువ్వు ప్రార్థించు, ఆ సర్పం నీ దగ్గరికి వస్తుంది. ఆ సర్పాన్ని పడవకి నా తోక్కి కలిపి కట్టు, నేను ఈదుతూ నీ నౌకను ముందుకు తీసుకెళ్తాను అని చెప్పి అంతర్ధానముగా రాజు వెంటనే మనసులో శ్రీ మహావిష్ణువుని స్మరించుకొని వా వాసుకి సర్పాన్ని ప్రార్థిస్తే మరికొద్ది గడియల తర్వాత ఆ వాసుకి సర్పం సముద్రంలో అక్కడికి రావడం జరిగింది. వాసుకి సర్పం యొక్క తోకని పడవ కట్టి ఉండగా ఇంతలో మత్స్యం వచ్చింది. ఆ మత్స్యం తోకకి వాసుకి యొక్క శిరస్సుని బంధించగా ఆ మత్స్యం ఆ సముద్రంలో మహావేగంతో ముందుకు వెళ్తోంది. అలాగా అహోరాత్రాలు ఇరవై ఒక్క రోజులు ఆ నౌకలో వారందరూ కూడా అలాగే సముద్రంలో ప్రయాణిస్తున్నారు. ఇరవై ఒకటో రోజు వారికి భూభాగం ఒకటి కనిపించింది. ఆ భూభాగంలో వారందరూ కూడా శాశ్వత నివాసం ఏర్పరచుకొని ధర్మపరంగా న్యాయపరంగా తమ యొక్క జీవనాన్ని మొదలుపెట్టారు. అదే కృతయుగం అంటే సత్యయుగం అనేది మొదలైంది కాలం అది. ఈ సత్యయుగం అనేది అత్యంత ధర్మబద్ధమైంది, న్యాయబద్ధమైంది. దేవతలు, ఋషులు, మనుషులు కలిసి సహజీవనం చేసేవారు ఈ యొక్క సత్యయుగంలో. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలతో విలసిల్లింది. ఏ ఒక్కరికి కూడా అన్యాయం, అక్రమం, మోసం అనే విషయాలకు ఎటువంటి తావు లేకుండా అత్యంత ఆనందంతో దైవనామస్మరణతో తమ జీవితాన్ని గడిపేవారు. ఈ యొక్క సత్యయుగం ఇరవై లక్షల వేల సంవత్సరాలు కాలం. సత్యుగం తర్వాత వచ్చేది త్రేతాయుగం, అనంతరం ద్వాపరయుగం, దాని తర్వాత కలియుగం. కలియుగం తర్వాత మళ్ళీ ప్రళయం వచ్చి మళ్ళీ కృతయుగం లేక సత్యయుగం అనేది ప్రారంభమవుతుంది. మత్స్యపురాణంలో చెప్పినటువంటి ఈ వృత్తాంతాన్ని మీకు నేను సమనీయంగా ఇక మత్స్యపురాణం అనంతరం మత్స్యపురాణంలో అనేకమైన విశేషమైన కథలున్నాయి. ఈ కథలన్నింటినీ కూడా ప్రతి శనివారం ఒక్కొక్క కథను చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ దశావతారాల సిరీస్ మనం పూర్తి చేసి ఆ శ్రీ మహావిష్ణు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలకి పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. చెబుతున్న నాకే కాదు, ఈ యొక్క మత్స్యపురాణాన్ని వింటున్న మీకు కూడా ఆ స్వామివారి అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని సదా కోరుకుంటున్నాను. మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి, సిరి సంపదలకు అలవాలమైన ఆ తల్లి ఆ స్వామివారి హృదయంలో ఎలా ఉందో మన యొక్క ఇంట్లో కూడా అలా నివసించి మనం ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో వర్ధిల్లాలని సదా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఎంతో సంతోషకరమైంది. ఇది ధర్మం, హిందూ ధర్మం, సనాతన ధర్మం గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ధర్మం ఎప్పుడూ కూడా మనుషులు పాటించినప్పుడు ఆ ధర్మం మనం రక్షిస్తుంది. ధర్మో రక్షితి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తుంది. కాబట్టి ఈ యొక్క దైవపరమైన మన వీడియోని చూసి లైక్ చేసి పది మందికి, మీ చుట్టాలకు కానీ, మీ బంధువులకు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన వీడియోని షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన వీడియోలు యూట్యూబ్లో ఇంకా కొన్ని వందల మందికి, వేల మందికి, లక్షల మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయడం వల్ల అని మీరు కామెంట్ చేస్తే ఎక్కువగా వచ్చిన కామెంట్లను బట్టి ముందుగా ఆ వీడియోని చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. భవిష్యత్తులో మరింత మరిన్ని మంచి మంచి వీడియోలు రావడానికి మీరంతా కూడా తగు సహాయ సహకారాలు అందిస్తారని మన వీడియోను చూస్తూ కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. సెలవా మరి.